నమస్తే అండి అందరికీ. అయితే మనం ఏమైనా పూజ చేసుకున్నప్పుడు కానీ, ఏమైనా పండగలు ఉన్నప్పుడు కానీ, లేకుంటే టెంపుల్స్కి వెళ్తున్నప్పుడు అయితే మనకు ప్రసాదంగా ముందుగా గుర్తొచ్చేది పులిహోర మాత్రమే కదా. అలానే దూరపు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా బాక్స్ ఏమైనా తీసుకెళ్ళాలి అనుకున్నప్పుడు మనకు గుర్తొచ్చేది పులిహోర మాత్రమే. అయితే ఈ పులిహోరను చాలా రకాలుగా అయితే చేసుకుంటారు. నిమ్మకాయ పులిహోర, చింతపండు పులిహోర, మామిడికాయ పులిహోర, అలానే గోంగూర పులిహోర కూడా చేసుకుంటారనమాట. అయితే నేనైతే ఈరోజు శుక్రవారం కాబట్టి నేను నిమ్మకాయ పులిహోర అయితే సింపుల్గా నా style లో అయితే చేస్తున్నాను. ఒకసారి ప్రాసెస్ మొత్తం చూడండి. అయితే ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పైన పెద్ద కడాయి అయితే పెట్టుకోవాలి. పెద్ద కడాయి ఎందుకు పెట్టుకోవాలి అని అనుకుంటున్నారేమో, లాస్ట్కి అయితే చెప్తానన్నమాట. అయితే అందులో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు అంటే పచ్చి శనగలు, మినప్పప్పు, అలానే పెసరపప్పు, పల్లీలు, అలానే ఆవాలు, జీలకర్ర అన్నీ వేసుకొని కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. అందులోనే పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం ఫ్రై అయిన తర్వాత ముందుగానే నేనైతే నిమ్మరసం పిండి అయితే పెట్టుకున్నాను అనమాట. నిమ్మరసం కొంచెం పులుపుగా ఉన్నందువల్ల నేను కొంచెం వాటర్ కూడా కలుపుకున్నాను అందులో. ఇప్పుడు ఈ ఫ్రై చేసిన దాంట్లోనే ఆ నిమ్మరసం సగం పెట్టుకొని సగం అయితే పక్కన పెట్టుకోవాలి అనమాట. ఇప్పుడు కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకొని ఈ పులుసునైతే బాగా మరిగించాలి మొత్తం కలుపుకొని. ఇలా బాగా మరుగుతున్నప్పుడు అయితే కరివేపాకు వేసుకున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు కరివేపాకు వేసుకుంటే మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది. ముందే వేసుకుంటే మాడిపోయినట్లయితే ఉంటుంది కాబట్టి ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు పులుసు మొత్తం బాగా మరిగించాలన్నమాట. స్టవ్ అయితే సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతుంది, బాగుండదు మళ్ళీ. చాలా కలర్ఫుల్గా అయితే కనిపిస్తుంది కదా. చూసారా ఎంత బాగా వస్తుందో అసలు. బాగా మరిగించాలి, ఇక చాలా బాగా వస్తుందన్నమాట ఇలా అయితే. ఇలా బాగా మరుగుతున్నప్పుడు అయితే సగానికి అయిపోతుంది కదా పులుసు అయితే. అప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ మిశ్రమాన్ని అంతా అయితే చల్లారనివ్వాలి. చూసారా బాగా చల్లారిపోయిందనమాట. ఇప్పుడు ముందుగా మనమైతే రైస్ని అయితే ఉడకబెట్టుకొని చల్లార్చుకోవాలి. చల్లార్చుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటి దాంట్లో కలుపుకోవాలన్నమాట. చూసారా నా దగ్గర అయితే పెద్దగా బేషన్ అయితే లేదు కాబట్టి నా దగ్గర ఈ కడాయి ఉంటే ఈ కడాయిలో పెట్టుకున్నాను, చేసుకున్నాను అనమాట. ఇందులో కొంచెం పులిహోర బాగా కలపడానికి ఉంటుందని, వేరే రీజన్ ఏం ఉండదు అనమాట. అందుకనేసి నా దగ్గర పెద్దగా ఉందని ఇదైతే పెట్టుకున్నాను. ఇలానే అయితే పులిహోర కలుపుతున్నాను అనమాట.
నాకైతే చేత్తో కలపడం అయితే అస్సలు ఇష్టం ఉండదు, ఇలానో గరిటతోనే కలుపుతాను. ఇందాకలా కొంచెం నిమ్మరసం అయితే పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ నిమ్మరసాన్ని కూడా ఇందులో వేసుకొని కలుపుకోవాలన్నమాట. ఈ స్టేజ్లోనే మనకు పులుపు ఎక్కువ అయినా లేకున్నా లేదా ఇంకా ఆయిలీగా ఉన్న పులుసుగా ఉన్నా కూడా కొంచెం ఇంకా రైస్ పెట్టుకొని అయితే బాగా కలుపుకోవాలి మొత్తం కలిసేలాగా. చూసారా, నేనైతే మంచిగా కలుపుకున్నాను అనమాట. నాకు పులిహోర అయితే చాలా బాగా వచ్చింది, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నా కామెంట్ సెక్షన్లో మర్చిపోకుండా కామెంట్ చేసేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు చూసినందుకు చాలా thanks. Please ఒక లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.